మీ అందరికీ తమ్నెల్ చూస్తే అర్థమైపోయింది కదా, ఏంటి లతకి ఎంత దొరికిపోయింది ఏంటని అందరికీ షాక్ కదా. సరే చెప్తానండి. అందరికీ ఫస్ట్ అయితే మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అండి, హ్యాపీ పొంగల్ అండి. మళ్ళీ పండగ మనం అంటాం కదా, మనం పండగ చేసుకుని పండగ పండగ, అందుకే నేను ఫస్ట్గా మీకు ముందుగా చెప్పేశాను. అందరూ మీకు దగ్గర ఉంటే, అమ్మ నాన్న దగ్గర ఉంటే వెళ్ళండి, పండుగ జరుపుకోండి సరదాగా అండి. మనం బిజీ అయిపోతున్నామని వెళ్ళము చేయము అనకండి, ఎందుకంటే అమ్మ నాన్న చాలా బాధపడతారు కదా. నాకు ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నానండి నేనైతే. నాకు పెళ్ళయ్యి ఇప్పుడు నాకెంత 20 ఇయర్స్ అయిపోయిందండి మ్యారేజ్ అయ్యి. 20 ఇయర్స్ అయిపోయిందంటే ఒకే ఒకసారి అండి నేను పండగకి వెళ్ళాను. అది కూడా నా చిన్నోడికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే ట్రీట్మెంట్కి వెళ్ళాము పండగ టైము. అప్పుడైతే వెళ్ళానండి మా అమ్మ ఇంటికి. చాలా ఎంజాయ్మెంట్ అయింది, చాలా సరదాగా అయింది. మా పిల్లలు కూడా చూశారు పల్లెటూరులో ఎలా ఉంటుంది సంక్రాంతి ఏంటి అనేసి చూసి ఎంజాయ్మెంట్ చేశారండి. నేను ఈసారి అయితే వెళ్ళలేకపోయాను. నేను ప్రతిసారి అయితే చాలా బాధపడుతుంటాను. సంవత్సరంలో 3 సార్లు ఎలాగైనా ఏడుస్తానండి. ఎక్కువ ఏడుపు వస్తుంది, ఎంత ఏడననుకుని ఏడుపు వస్తుంటుంది. ఒకటి రాఖీ పండుగ అప్పుడు ఒక్కగానొక్క తమ్ముడికి కట్టలేకపోతున్నానే అనేసి, రెండోది పండగకి, ఇంకొకసారి దసరా అండి. 3 టైంలు చాలా బాధ అవుతుంటుంది. అందుకే మిస్ అవ్వకండి. అమ్మ నాన్నలు ఏజ్ అవుతుంటే పిల్లలు వస్తే బాగుంటుంది. పిల్లలందరూ మనము అన్నీ మనము పిండి వంటలు వండుకొని సరదాగా ఉంటే ఇంట్లో వాళ్ళు చాలా సంతోషం అండి, చెప్పలేనంత ఆనందం అండి. మనం డబ్బులు గిబ్బులు ఏది ఇచ్చినా ఏది చేసినా అంత సరదా రాదు. మనం ఉంటే వాళ్ళకి ఎక్కువ సరదా అండి. కాబట్టి వెళ్ళండి, కంపల్సరీ వెళ్ళండి. మా నాన్న అయితే ఈ సంవత్సరం గడిగడి గడిగడికి పిలుస్తున్నారు, అమ్మ రామ్మ అమ్మ రామ్మని. మేము రీసెంట్గా వెళ్ళి 1 మంత్ అవుతుందండి. నవంబర్లో వెళ్ళాము కదా మేము, మా ఊర్లో పూజ అవుతుందనేసి. మళ్ళీ ఎక్కడ నాన్న అవుతుంది, 1 మంత్ ఇంకా 1 మంత్ అయ్యింది అని చెప్పాను. సరేనండి, ఎక్కువైతే సాగదీయను, కొంచెం మరి కొంచెం చెప్పేస్తాను, నాకు తృప్తి అయిపోద్ది. నాకు పెళ్ళైన తర్వాత చాలా బాధలు పడ్డారు మా అమ్మ నాన్నలు. నేను పెళ్ళి అయిపోయి నాకు అండమాన్ పంపించారు, చాలా బాధలు పడ్డారు. అప్పుడైతే ఎంత డబ్బులు ఎక్కువ ఉన్నా అమ్మ నాన్నకి నాకు పెళ్ళైన తర్వాత అంత ఇదైపోయారు. అప్పుడు కూడా మన పెద్ద కూతురు వెళ్ళిపోయింది కదా, అందుకే మన ఇంట్లో ఇదైపోయింది అనుకున్నారు. నాకు ఏది తెలియనివ్వలేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూసారు అమ్మ నాన్నకి. అప్పులు కూడా అయిపోయారు. నాన్న డబ్బులున్నవి తెలియకుండా ఖర్చు పెట్టేశారు. అందరూ నా వాళ్ళే అనేసి అలా కొంచెము సగము ప్యాకెట్లో పెట్టేశారు. అన్ని విధాలుగా కొంచెం చాలా స్ట్రగుల్ అయిపోయాము. కొంచెం కాదు చాలా ఎక్కువ. ఆ రోజుల్లో నా తమ్ముడు కూడా ఒక్కొక్కరు ఎల్లగా ఇన్సల్ట్ చేశారు. నా అనుకున్న చాలా వరకు ఇన్సల్ట్ చేశారు కొందరు, అందరి పేర్లు ఎందుకు కొందరు. నెక్స్ట్ మా అమ్మ నాన్న కూడా అలాగే చేశారు కొందరు. అందరూ అలాగే చేశారు. మేము ఎప్పుడు ఇలా అయిపోతామా, మా నాన్న అంత డబ్బు ఉండేది, మా నాన్నకి అంత బాగా తిరిగేవాళ్ళు, మా నాన్న ఒక పులి లాంటి వాళ్ళు, మా నాన్నకి ఈరోజు ఇలా అయిపోయిందని చాలా బాధపడ్డాను. ఆ తర్వాత అలాగ అలాగ అవుతూ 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 చాలండి, చెప్తే పెద్ద స్టోరీ చెప్పను, మీకు విసిగించను.
అలా అవుతూ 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 ఇప్పుడు నా తమ్ముడు పెద్దోడు అయ్యాడండి. ఇప్పుడు చెప్పలేనండి, చెప్పలేనన్ని నాకు గిఫ్ట్ వస్తుంది, చెప్పలేను. నా పిల్లలు గిఫ్ట్ వస్తారు, ఇస్తారు, అన్నీ ఎన్ని ఏదని చెప్పలేను. అన్ని గిఫ్ట్లు ఇస్తారు. ఏ టైం వాళ్ళ ఇంట్లో పండుగ అండి. నా మ్యారేజ్ డే వస్తే వాళ్ళకి పండుగ, నా పిల్లల పుట్టినరోజు వస్తే వాళ్ళకి పండుగ. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే నాకు డబ్బులు పంపరేమనేసి నేను లోన్ కొంచెం ఇదయ్యాను. కానీ నా నాన్న అయితే 10,000 నైట్ పంపిస్తారు. ఇలాంటివి మా ఆయన 1 lakh 2-3 lakh చూస్తుంటాను. కానీ నా పుట్టింటి నుండి వచ్చింది కదా, 10,000 అయినాక నాకు 10 lakh అండి. సంబరం పడిపోయి సరదా పడిపోతున్నాను, చాలా సరదా. మా నాన్న మా అమ్మ నాకు ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా నాకు మాకు లోటు చేయరు. మా ఆయన దగ్గర ఎప్పటికీ మాకు ఏది తక్కువ లేదు అనుకోవాలి అనేసి. మళ్ళీ ఎప్పుడు కూడా నా అల్లుడి దగ్గర నా కూతురు ఇన్సల్ట్ అవ్వకూడదు అనుకుంటారు. నా పిల్లలకి తమ్ముడు కూడా వెళ్ళండి రా, ఎలాగైనా వెళ్ళండి, టికెట్స్ తీయలేదక్క, ఇప్పుడు వెంట వెంట దొరకదక్క అన్నారు. పర్వాలేదు బస్సుకైనా వెళ్ళండి, ఎంత డబ్బులైనా పర్వాలేదు వెళ్ళండి అని చెప్పాను. అమ్మ నాన్నకి ముగ్గురు ముందు ఎవరు లేకుంటే ఎందుకు అని చెప్పాను. కోపమయ్యాను. కోపమైన తర్వాత సరే అని అయితే నిన్న టికెట్స్ కోసం వెళ్ళాడు. మరి దొరికేలేదు, రాజమండ్రి వరకు దొరికాయి అన్నారు, తెలియదండి. దొరికాయి నాతో చెప్పారు, నేను తిడతానని, మరేమో తెలియదు. నాన్నకు రేపు మళ్ళీ ఫోన్ చేసి అడిగితే తెలుస్తుంది. కాబట్టి మీరు ఎవరూ కూడా మీ పనులని బిజీ అయిపోయినా కూడా ఎలాగో ఒకలాగా అమ్మ నాన్నతోని మీరు గడపండి. మళ్ళీ మళ్ళీ ఆ రోజులు రావు కదా, మళ్ళీ అంత సరదాలు రావు కదా. అమ్మ నాన్న ఉన్నప్పుడే వాళ్ళతో సరదాగా మనం ఉండిపోయామంటే చాలా ఆనందం కదండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకు చిన్న టైంలో మ్యారేజ్ అయిపోయింది, 16 ఇయర్స్లో మ్యారేజ్ అయిపోయింది. 17 ఇయర్స్ లాస్ట్లో నాకు బాబు, పెద్ద బాబు పుట్టాడు. 23 ఇయర్స్కి అయితే మొత్తం అంతా అయిపోయింది. అలాగే ఇక్కడే గడిపేస్తున్నాను, నా పిల్లలు కూడా చూపించుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఉండుంటే పెట్టి మొత్తం సర్దుకోనండి, నేను 10 డేస్ ముందే వెళ్ళిపోయింది. కానీ ఏం చేస్తాం, అదృష్టం ఉండాలి దేనికైనా. కానీ మా నాన్న అండి ఎంత ఎంత అంటే ఎప్పుడు నేను ఊరు వెళ్ళినా కూడా ఏది తక్కువ చేయరండి. మా నాన్నకి నేను పుట్టడము, మేము పుట్టడం మా అదృష్టం అనుకోవాలో, లేకపోతే మా నాన్నలు అంటారు నాకు ఈ పిల్లలు రత్నాలు అంటే పిల్లలు దొరికారని మా నాన్నలు అలాగ అనుకుంటారు. నేను ఎప్పుడు అనుకుంటాను, నాకు ఎప్పుడు ప్రతి జన్మలో కూడా నాకు అమ్మ నాన్నే కావాలనుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఏది ఏది అది బాగుంది అన్నమంటే అది ఎలాగోకలా తెచ్చి ఇచ్చేవాళ్ళు అంటారు. ఊరు వెళ్తూ కూడా ఏది తక్కువ ఉండదు, ఏదైనా తెస్తే తినేయండి తినేయండి అనుకుంటారు. నాన్న అది ఉన్నీలే నాన్న అన్నాక ఊరుకోరండి, అంత ఎక్కువ ప్రేమ మా నాన్నకి. నెక్స్ట్ మా బావ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అంటుంటాను, నాన్న చెట్లు కోసుకున్న అయినా కూడా ఏది తక్కువ ఉండదు, అంత ఉంటుంది. మనం గవర్నమెంట్ జాబ్ అనుకుని ఏదో ఒక లోట్లాగా అనిపిస్తుంటుంది కానీ బాబా చూడు అని చెప్తుంటాను మా నాన్న మా బాబుకి. ఒకప్పుడు మళ్ళీ ఎలా అవుతుంది నాన్న అని చెప్పాను. ఎందుకంటే మనం అప్పటికప్పుడు తీసామనుకో టికెట్స్ అండి ఎక్కువ ఉంటుందండి, 20,000 15,000, ఒక్కొక్కసారి 11,000 కూడా అవుతుంది. మళ్ళీ మేము అందరం వెళ్ళాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది కదా. మా చిన్నోడికి అయితే 9th class అండి ఇప్పుడు, మళ్ళీ స్టడీ డిస్టర్బ్ చేస్తే బాగుండదు కదా, అందుకే నాన్న రాలేను అని చెప్పాను. సరే అన్నారు కానండి మా నాన్న చాలా బాధ అండి.
ఎప్పుడైనా మా ఊరు వెళ్ళామనుకోండి, ఇప్పుడు కానీ మేము సంక్రాంతికి వెళ్ళి ఉంటే అండి ఎంత ఎంజాయ్మెంట్ అంటే అంత ఎంజాయ్మెంట్. ఎన్ని వీడియోస్ పెట్టేస్తుంటున్నాం, ఎంత హ్యాపీయో తెలియదండి. మా నాన్నకి ఎప్పుడు కూడా అండి డబ్బులు ఆస్తి అంతస్తుని ఎప్పుడు చూడరండి. పిల్లలు మా తమ్ముడు, నేను, మా చెల్లి ముగ్గురు ఒక దగ్గర ఉన్నామనుకో, మా నాన్నకు అదొక ఆనందం, అదొక పండుగ అండి. ఎప్పుడు కూడా మేము లేకపోయినప్పుడైతే బయటే ఉంటుంటారు, ఇటు అటు వెళ్ళిపోతారు. మేము ఇంట్లో ఉన్నామంటే ఎక్కడికి ఎక్కువ వెళ్ళరండి, ఇంటి చుట్టే తిరుగుతుంటారు, ఇంట్లో గడికి వచ్చేస్తుంటారు. మా చెల్లి అంటది, ఏం నాన్న బయటకు వెళ్ళి వెంటనే వచ్చేస్తున్నావు అంటది. ఏం లేదు ఏం లేదు అనుకుంటారు మా నాన్న. మా నాన్న పిల్లలు పిచ్చోళ్ళండి. అందుకేనండి ప్రతి ఒక్క అమ్మ నాన్నకి ఆడపిల్లకి పెళ్లి చేసి బయటకు పంపితే వస్తే ఆ పిల్లలతో సరదాగా ఇంట్లో ఉంటే ఆ తల్లిదండ్రులు చెప్పలేనంత ఆనందం అండి. నేనైతే ఇప్పుడే ఎప్పుడప్పుడు నేను సమ్మర్లో వెళ్తుంటానా, 2 మంత్కి వెళ్తానా. వెళ్ళిన తర్వాత మా అత్తూరిన దగ్గర 1-2 రోజులు ఉంటానా. ఉన్న తర్వాత మళ్ళీ మా నాన్న అంటారు, అమ్మ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు. వెళ్ళిన తర్వాత ఒక నెల 2 రోజులు 2 నెలలు అమ్మాళ్ళ ఉంటానండి. అప్పుడు కూడా మా నాన్నకి మనసు ఒప్పదు, అమ్మ ఇంకుండండి ఇంకుండండి, ఇంకా అందరు ఉన్నారు కదా మీరేం వెళ్ళిపోతున్నారు అంటారు. నాన్న లేదు బాబులు స్టడీ పోతుంది కదా అందుకే నాన్న అని చెప్తుంటాను. మా నాన్న అంటే ఇప్పుడైతే ఒకలా అయిపోతున్నారండి. నాకైతే నిన్న నైట్ అయితే చాలా ఏడ్చేసాను, నాకు చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ మా చెల్లి తమ్ముడు కూడా అలా అంటున్నారు, అక్క నువ్వు రావు నేను రాను అంటున్నారు. వెళ్ళండి రా వెళ్ళండి అని వాళ్ళు కూడా చెప్తున్నాను. వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటున్నారండి చెల్లి తమ్ముడు. ఇదిగో అండి ఈ 10,000 మాత్రము నాకు పుట్టింటి నుండి వచ్చాయండి. ఇంకేటైనా ఆశ్చర్యం అయిపోకండి, పుట్టింటి నుండి వచ్చాయి. ఎంత వచ్చినా ఏం లాభము, సరదా అయితే లేదు కదా, నా పుట్టింటి లేరు దగ్గర అనేసి ఆయన అడ్జస్ట్ అవుతాను. నాన్న నీవు ఎప్పుడూ నాకు చిన్నప్పుడు పెట్టావు కదా నాకు పేరు, అందరూ అడిగారు కదా నీ కూతురు ఎలా ఉంది పుట్టినప్పుడు, నువ్వు వచ్చి హాస్పిటల్ వచ్చి చూసుకుని మన ఊరు వెళ్ళిన తర్వాత నీ కూతురు ఎలా ఉంది అంటే నీకు నా కూతురు బంగారం తునుక అన్నావు. ఎప్పుడు నాకు పెట్టిన పేరు వృధా చేసుకుని ఎప్పటికీ ఆ పేరు నిలబెట్టుకుంటాను నాన్న, ఎప్పుడు బంగారం తునుకలాగా నేను మెరుస్తూనే ఉంటాను నాన్న. నీవు ఉన్నంతకాలం నేను ధనవంతురాలు, నేను కోటీశ్వరురాలు నేను నాన్న. మా ముగ్గురికి మీ మంచితనం, అమ్మ నాన్న మీ ఇద్దరు మంచితనమే మాకైతే ఈరోజు శ్రీరామ రక్ష అయ్యింది. దేంట్లో కూడా మాకు లోటు లేదు నాన్న. ఇలాగే ఎప్పటికి దేవుడు మాకు ఇలాగే మాకు చూడాలి నాన్న. మీ మంచితనం మాకు శ్రీరామ రక్ష అయ్యింది, ఇలాగే ఉంటాం నాన్న. నీవు ఇచ్చిన డబ్బులు నాన్న ఈరోజే వెళ్ళాను, బజార్కి వెళ్ళాను, వెళ్ళి షాపింగ్ చేసుకున్నాం నాన్న. మిగిలినవి ఇవ్వు నాన్న. మీరు కూడా అండి అందరు కూడా వెళ్ళండి అమ్మాలింటికి, మంచిగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్గా ఉండండి. సరేనండి, బాయ్ అండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. సరేనండి, బాయ్, సీ you, Tata.